Okay, let us see one more word, that is will. So will అంటే చేయబోయే పనులు, రైట్? ఏంటి షెల్లు విల్లు సేమ్ ఉంది, మరి ఎట్లా మనం గుర్తుపట్టడం, ఎట్లా దాన్ని డిఫరెన్షియేట్ చేయడం అని మీకు డౌట్ రావచ్చు, right? So will have more probability than shall. Okay, అంటే నేను రేపు హైదరాబాద్ వెళ్తాను, వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, అది shall. I shall go to Hyderabad అంటే నేను హైదరాబాద్ వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు. కానీ will, I will go to Hyderabad అంటే పక్కా వెళ్ళి తీరుతాను, అందుకు will use చేయాలి. ఓకే రైట్, ఫస్ట్ పాయింట్ చూసుకుంటే విల్లో విల్ని భవిష్యత్తులో చేయబోయే పనులకు ఉపయోగించాలి. ఇది మనకు తెలిసిందే, ఎందుకంటే ఫ్యూచర్ టెన్స్లో విల్ వస్తుంది కాబట్టి, రైట్? నెక్స్ట్ పాయింట్, మర్యాద కోరడం. మర్యాద కోరడం, మర్యాద కోరడం, రైట్? మర్యాద కోరడం కోసం, మర్యాద కోరడం కోసం. థర్డ్ పాయింట్ ఏంటంటే ప్రశ్నించడం కోసం విల్ను వాడతాం, విల్ వాడతాం. ఓకే రైట్, ఎగ్జాంపుల్స్ చూసుకుందాం. విల్ని భవిష్యత్తులో చేయబోయే పనులకు ఉపయోగించాలి. సో మనకు తెలిసిన ఎగ్జాంపుల్ తీసుకుందాం. I will go to Hyderabad.
ఇందులో ఏ సందేహం లేదు, నేను పక్కా రేపు వానొచ్చినా వరదొచ్చినా సునామీ వచ్చినా భూకంపం వచ్చినా నేను హైదరాబాద్ వెళ్తాను. అదే ఇక్కడ షెల్ యూజ్ చేస్తే వానొస్తే అయిపోవచ్చు, అలాంటిది. ఓకే రైట్, సెకండ్ పాయింట్కి ఎగ్జాంపుల్, మర్యాద కోరడం కోసం. Will you have tea? మీరు టీ తాగుతారా, టీ తీసుకుంటారా? Okay, and also it is question కూడా వస్తుంది, right? Will you have tea? మీరు టీ తీసుకుంటారా? Questioning also. Third point, ప్రశ్నించడం కోసం. Will you help me? Will you help me? నీవు నాకు సహాయం చేస్తావా? ప్రశ్నించడం. Okay, and one more example తీసుకోవచ్చు. When will you come to? ఇక వీటి ముందు when, what, how అలాంటి వర్డ్స్ పెడితే క్వశ్చనింగ్ అయిపోతుంటాయి. Okay, positive question, negative questions అయిపోతుంటాయి. ఓకే, సో అది పక్కకు పెట్టండి. సో ఇవైతే వీటికి examples. Will. So this is all about will, right? And if you like the content, do subscribe, share, like, comment. నాకు తెలుసు మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, బట్ అలవాట్లో పొరపాటు do subscribe అని చెప్తున్నాను. అండ్ మీకు కంటెంట్ బాగా నచ్చినట్టయితే ఆ QR కార్డుకి 1 రూపీ టైం తీసుకొని కొట్టేయండి. Do support me financially. Thank you.